Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, మరొక సరికొత్త వీడియోతో మేము ముందుకు రావడం జరిగిందండి. పొట్లపాడు గ్రామం, కురిచేడు మండలం, ప్రకాశం జిల్లా అండి. రేపు న్యూ కేటగిరీ విభాగం ప్రదర్శన జరుగుతుంది. ఎల్లుండి ఆరుపళ్ళ విభాగం ప్రదర్శన జరుగుతుంది. ఈ న్యూ కేటగిరీ విభాగానికి వచ్చిన గిత్తలండి వజ్రాల తేజస్విని రెడ్డి గారు, సంతమాగులూరు గ్రామం, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా వారి న్యూ కేటగిరీ గిత్తలండి. మంచి కాంపిటీషన్ జత. ఈ గిత్తల యజమాని వజ్రాల తేజస్విని రెడ్డి గారండి. షార్ట్ వీడియో కూడా మన ఛానల్లో అప్లోడ్ చేయడం జరిగింది, మీరు చూడవచ్చు. ఇంకొక గిత్తని మీకు పరిచయం చేస్తానండి. వజ్రాల తేజస్విని రెడ్డి గారు, సంతమాగులూరు గ్రామం, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా వారి న్యూ కేటగిరీ గిత్తలండి. చూశారు కదండి.
ముందు ఎదురు మళ్ళీ పోతాను.
Thank you అండి.